నమస్తే, welcome to 4 Sides TV news blaze బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఢిల్లీకి బయలుదేరిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వరంగల్లో కృతజ్ఞత సభ నిర్వహించాలనే యోచన సర్కార్. సికింద్రాబాద్లో ఘనంగా ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర, భారీగా తరలివస్తున్న భక్తులు. మాస్టర్స్ డిగ్రీ పొందిన పవన్ సతీమణి అన్నా కొణిదెల సింగపూర్ యూనివర్సిటీలో స్నాతకోత్సవంలో పట్టా స్వీకరణ. తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షం, పలు ప్రాజెక్టుల్లో భారీగా చేరుతున్న వరద నీరు. లష్కర్ బోనాల సందర్భంగా ఉదయం ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఢిల్లీకి బయలుదేరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకిచ్చిన వాగ్దానాలు, సంక్షేమ పథకాల అమలుపై కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీతో చర్చించనున్నట్లు సమాచారం. అయితే ప్రతిపక్షాలు అధికార పార్టీని నిలదీస్తే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ప్రతిపక్షాలను అడ్డుకట్ట వేసే విధంగా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మేరకు వరంగల్లో కృతజ్ఞత సభ నిర్వహించాలనే యోచనలో సర్కారుంది. అయితే ఆ సభకు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీని ఆహ్వానించేందుకు రేవంత్ ఢిల్లీకి వెళ్లినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఢిల్లీలో ఉన్న డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సీఎం రాహుల్ గాంధీని కలవబోతున్నట్లుగా సమాచారం. ఏది ఏమైనా రాష్ట్ర అభివృద్ధికై ముఖ్యమంత్రి ఢిల్లీకి బయలుదేరారని సమాచారం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రేవంత్ అందిస్తారు. చెప్పండి రేవంత్. చెప్పండి సుధాకర్.
Thank you Jhansi. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు ఉదయం లష్కర్ బోనాల సందర్భంగా మహంకాళమ్మ దర్శనం తర్వాత నేరుగా అక్కడి నుంచి ఢిల్లీకి ప్రయాణమయ్యారు. అయితే కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మరియు సంక్షేమ పథకాలపై సమాచారం. అంతేకాకుండా ప్రతిపక్షాలు కూడా అధికార పార్టీపై చేస్తున్న నేపథ్యంలో మాత్రం అధికార పార్టీ ప్రతిపక్ష నేతలు ఖచ్చితంగా ప్రతిపక్షాలు అడ్డుకట్ట వేసే ప్రయత్నిస్తున్నాం. మాత్రం రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత వరంగల్లో కృతజ్ఞత సభ నిర్వహించిన రాష్ట్ర సర్కారు. ఈ నేపథ్యంలో వరంగల్ నిర్వహించిన కృతజ్ఞత సభకు రాహుల్ గాంధీని పిలవడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు మాత్రం ఢిల్లీకి బయలుదేరారు. అంతేకాకుండా గతంలో అంటే నిన్ననే డిప్యూటీ సీఎం భట్టి మరియు ఉత్తమ్ కుమార్ ఢిల్లీకి పయనమే అక్కడ జరిగింది. వీరు ముగ్గురు కలిసి అక్కడి నుంచి రాహుల్ గాంధీ కలిసి రాహుల్ గాంధీతో మాట్లాడిన తర్వాత వరంగల్ జరిగే ఈ కృతజ్ఞత సభకు ఆహ్వానించడం కాకుండా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అంతేకాకుండా ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో కొన్ని వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. సంక్షేమ పథకాలు, ఆ సంక్షేమ పథకాల్లో ఒక మూడు మాత్రం వాళ్ళు ఆదర్శించారు. మిగిలిన సంక్షేమ పథకాలు ఖచ్చితంగా రాష్ట్రంలో అమలు చేయాలి. ప్రతిపక్షాల నోరు మూసే విధంగా ప్రయత్నాలు చేయడం కోసం వెళ్ళాలనుకోవచ్చు. అంతేకాకుండా రైతు కాంగ్రెస్ ప్రభుత్వం 4 రోజుల క్రితం మాత్రం లక్ష రూపాయలు రుణమాఫీ కోసం రాహుల్ గాంధీతో చర్చించి పూర్తిగా ఆగస్టు 15 చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన మాటపరంగా ఆ సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్లే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నకోవచ్చు. ఈ నేపథ్యంలో మాత్రం ఇప్పటికే ఢిల్లీలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కానీ భట్టి విక్రమార్క వీళ్ళు అక్కడే ఉండడం జరిగింది. అయితే వీరితో కలిసి మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో చర్చ జరిపి రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ పథకాల మీద చర్చ జరిపి మిగిలి ఉన్న సంక్షేమ పథకాలు సైతం అమలు తీసుకురావాలి. ప్రతిపక్షాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అంటే మాటలకు, సూటి మాటలకు ఖచ్చితంగా అడ్డుకట్టే విషయంగా మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ ముందుకెళ్తున్నారు అనుకోవచ్చు.
Thank you Sudhakar. Kakinada జిల్లా శంఖవరం గ్రామంలో మండల అధ్యక్షుడు పర్వత గురురాజు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అధికారులు, నాయకులు సమానత్వం కలిగి అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. పాత్రికేయులు గొర్లె నాగేశ్వరరావు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకంపై నాణ్యత లేదని భోజనాన్ని పరిశీలించి తగు సంబంధిత విద్యాశాఖ అధికారులకు సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు.
ఎండిఓ గారికి, వైస్ ఎంపీపీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఇంకా మండల పరిషత్ ఎంపీపీ గారు, జడ్పీటీసీలు, మీరందరూ ఒక పంచాయతీ అయినా ఒక మండల పరిషత్ అయినా నిర్వీర్యం అయిపోయింది. మీరందరూ కూడా ఎన్నుకున్న నాయకులు ఒక నాకు తెలిసి వారికి చేతిలో ఎటువంటి అధికారం లేకుండా ఉన్నది.
ఇక మీదట మాతో పాటు ప్రయాణం చేయవలసిన వారు మీరందరూ కూడా మీ గ్రామ అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా అందరితో సహకరించుకుని మనం ముందుకు వెళ్తే రాబోయే కాలంలో గత ప్రభుత్వంలో జరిగిన విధంగా జరగదు అని నేను మా ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పగలుగుతుంది. మీ అందరికీ కూడా రాబోయే కాలంలో మీ గ్రామ అభివృద్ధికి మాతో పాటు సహకరించాల్సిందిగా ప్రత్యేకంగా ఇక్కడ నేను ఎక్కడా కూడా ఆలోచన అన్నది చేయం, ఎక్కడ ఉపేక్షించడానికి కూడా మేము వెనకాడమని మరొకసారి మీ అందరికీ కూడా వివరిస్తున్నాను. మీరందరూ ప్రతి గ్రామ స్థాయి నాయకులతో కలిసి మీ పనులని, మీరు చేయవలసిన విధులని నిర్వర్తించాలని మరొక్కసారి మీ అందరికీ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక మీదట మనందరం మన నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు వెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశంతో, ఏ ఆశయంతో అయితే నేను ఇక్కడ ఎలా ఏ ఆశయంతో అయితే నేను ఇక్కడ ఎలా నిలబడ్డానో అది ఖచ్చితంగా జరగాలి అనుకున్నప్పుడు నేను దేనికి కూడా ఉపేక్షించనని చెప్పి మరొకసారి మీ అందరికీ చెప్పాలని.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు pawan kalyan సతీమణి అన్నా కొణిదెల సింగపూర్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. శ్రీమతి అన్నగారికి ఇది రెండో masters degree. National university of సింగపూర్లో వైభవంగా నిర్వహించిన స్నాతకోత్సవంలో పట్టా స్వీకరించారు. ఆసియా దేశాల చరిత్ర, భాషలు, జీవన విధానంపై అధ్యయన తొలుత డిగ్రీ పొందారు. ఆ అధ్యయనంలో థాయిలాండ్ చరిత్ర ఒక ప్రత్యేక సబ్జెక్టుగా ఉంది. సెయింట్ పీటర్బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో ఉండగానే పలు భాషలు కూడా నేర్చుకున్నారు. ఆ తర్వాత బ్యాంకాక్లోని చులాంగ్ కాన్ యూనివర్సిటీ నుంచి థాయ్ స్టడీస్లో శ్రీమతి అన్నాగారు మొదటి మాస్టర్ డిగ్రీ సాధించారు. సింహాచలంలో గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వస్తున్నారు. భక్తులు తొలి పావంచ వద్ద కొబ్బరికాయలు కొట్టి 32 కిలోమీటర్ల ప్రదక్షిణ చేపట్టారు. ప్రత్యేక పూజల అనంతరం పుష్పరథాన్ని ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ప్రారంభించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఉత్తరాంధ్ర ఇలవేలుపు శ్రీ లక్ష్మీ నృసింహ స్వామి వారి సింహాద్రి అప్పన్న స్వామివారి గిరి ప్రదక్షిణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. చుట్టుపక్కల నుంచి వేలాదిగా లక్షలాదిగా కూడా స్వామివారి భక్తులు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే విశాఖ సింహాచలం వద్ద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం వద్ద అయితే ఉన్నాం. ఆలయానికి ఏదైతే ఉందో ఇక్కడికి అయితే లక్షలాదిగా ఇప్పటికే భక్తులు చేరుకున్న పరిస్థితి చూసుకోవచ్చు. ఒకసారిగా భక్తులంతా కూడా స్వామివారికి గోవిందనామ స్మరణతో మారుమోగుతున్న ఈ ప్రాంతం అంతా కూడా మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా స్వామివారికి సంబంధించినటువంటి తొలి పావంచ వద్ద అయితే మొదటగా స్వామివారి కొబ్బరికాయని ఇక్కడైతే కొట్టి ఇక్కడ నుంచి అయితే వారు నడకనైతే ప్రారంభిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా స్వామివారికి సంబంధించిన భక్తులంతా కూడా స్వామివారి గోవిందనామాలతో ఈ ప్రాంతం అంతా కూడా దద్దరిల్లిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మాత్రం ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు స్వామివారికి సంబంధించిన రథాన్ని అయితే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ నుంచి స్వామివారు ఉత్సవ విగ్రహాలు రథం మీదుగా కూడా ఆ యాత్ర అయితే ప్రారంభిస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. ఒకవైపు చూసుకుంటే లక్షలాదిగా ప్రజానికం ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ ఏడాది అయితే మరికొంతమంది భక్తులే, మరి లక్షలాది మంది భక్తులు అయితే ఈ ప్రాంతానికి వచ్చిన పరిస్థితి చూసుకోవచ్చు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది లక్షలాదిగా స్వామివారి భక్తులు ఈ ప్రాంతానికి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ నుంచి ప్రారంభించినటువంటి పాదయాత్ర ఇటు ముడసర్లోవ మీదుగా కూడా ఇలాగ కొనసాగుతూ ఉంది. ముడసర్లోవ నుంచి అటు కైలాసగిరి, కైలాసగిరి నుంచి సాగర్ నగర్, సాగర్ నగర్ బీచ్ మీద కూడా పాదయాత్ర అయితే కొనసాగుతూ ఉంది. ఈ పాదయాత్ర నుంచి అలా అక్కడ నుంచి కూడా ఆ ఎన్ఏడి మీదుగా మరలా సింహాచలం ఇదే ప్రవేశానికి అయితే భక్తులు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వేళ వచ్చినటువంటి భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇప్పటికే అధికారులే చేయడం జరిగింది. పూర్తిగా వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా కూడా వారందరికీ కూడా ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. ఒకవైపు త్రాగునీరుతో పాటు ఇటు వైద్యానికి సంబంధించినటువంటి టెంట్స్ కూడా ఏర్పాటు చేశారు. ప్రతి 2-3 కిలోమీటర్లకు ఒక చోట టెంట్స్ ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ నుంచి అయితే భక్తులకి అన్ని రకాల సేవా కార్యక్రమాలు అయితే అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చినటువంటి వాలంటీర్స్ ద్వారా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే ఇటు మహిళలకు సంబంధించినటువంటి మరుగుదొడ్ల విషయంలో కానీ లేదా మరే ఇతర విషయాల్లో కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లు తీసుకోవాలంటూ కూడా హోంమంత్రి వంగలపూడి అనిత ఇప్పటికే అధికారులకైతే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా గట్టి బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడికి వస్తున్నటువంటి ట్రాఫిక్ దృష్ట్యా ఆ ట్రాఫిక్ ని కూడా ఆ దృష్టిలో పెట్టుకుని పూర్తిగా వాహనాలను అయితే దారి మళ్లించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే సింహాచలం ఉందో సింహాచలం ద్వారం నుంచి భక్తులు ఇక్కడ నుంచి బయలుదేరుతున్న పరిస్థితి చూసుకోవచ్చు. పూర్తిగా భక్తులు గోవిందనామ స్మరణతో సింహాచలం అంతా కూడా పూర్తిగా గోవిందా గోవిందా అంటూ కూడా స్వామివారి నామస్మరణతో మారుమోగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గతంలో ఎన్నో ఈ ఏడాది అత్యధిక భక్తులు రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో బుధ గురువారాల్లో ఇటువంటి పాదయాత్ర ఇటువంటి యాత్ర సాగేది. అయితే ప్రస్తుతం ఈ గిరి ప్రదర్శనకి ఈ రోజు కొత్త సంతతి అయితే సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు శనివారం కావడంతో రేపు సెలవు దినం కూడా కావడంతో భక్తులంతా కూడా రావడం జరిగింది. అటు పిల్లా పాపలతో వారి కుటుంబ సభ్యులతో కూడా ఈ ప్రాంతంలో దాదాపు 32 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ పాదయాత్రలో స్వామివారి భక్తులతో కూడా స్వామివారి గోవింద నామస్మరణతోనే మారుమోగే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తిగా కట్టుదిట్టం చేసినట్టు తెలుస్తుంది. అలాగే ఇక్కడ సంబంధించినటువంటి ఆ పోలీస్ కమిషనర్ కూడా అన్ని రకాల ఏర్పాట్లకి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా డ్రోన్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భక్తులకు ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు ఎవ్రీ మినిట్ అంటే ప్రతి నిమిషాన్ని కూడా మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకూడదు, సమస్యలు లేకుండా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్న విషయాలు కూడా మానిటరింగ్ చేయడంతో ఇక్కడ సిబ్బంది కూడా పలు సూచనలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. స్వామివారి ఏదైతే ఉందో ఈ గిరి ప్రదక్షిణ అనంతరం పైకి వెళ్ళేటటువంటి భక్తులు స్వామివారిని దర్శించేందుకు ఉచిత బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత బస్సుల ద్వారా కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని కిందకు వచ్చేందుకు కూడా నేరుగా అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే గత ఏడాది లేనంత విధంగా కూడా ఈ ఏడాది భక్తులు అయితే రావడం జరిగింది. పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా భక్తులతో కోలాహల వాతావరణం అయితే సంతరించుకొని చెప్పుకోవచ్చు. నుంచి ప్రారంభమైనటువంటి ఈ యాత్ర మరుసటి రోజు సాయంత్రం 6 గంటలతో ముగియనుంది. అయితే ఇప్పటికే భక్తులంతా కూడా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా చేరుకోవడం జరిగింది. విశాఖపట్నంతో పాటు ఇటు విజయనగరం, శ్రీకాకుళం జిల్లాతో పాటు అటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి సంబంధించినటువంటి భక్తులంతా కూడా తండోపతండాలుగా వస్తే స్వామివారి గిరి ప్రదక్షిణలో పాల్గొని తమ కోరిన కోరికలు తీర్చే సింహాద్రి అప్పన్ననాథుని అయితే దర్శించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం విశాఖ సింహాచలంలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గణేష్ తో చందు, 4 sidestv, Visakha Simhachalam.
బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో గత 5 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. దీంతో చెరువులు, కుంటలు నిండు కుండలా మారుతున్నాయి. కాళేశ్వరం పుష్కర ఘాట్లను తాకుతూ 8.500 మీటర్ల ఎత్తున గోదావరి ప్రవహిస్తోంది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీకి భారీగా వరద ఉధృతి పెరిగింది. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 3,73,500 క్యూసెక్కుల వరద బ్యారేజీలోకి వచ్చి చేరుతోంది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనల మేరకు 85 గేట్లను ఎత్తి నీటిని దిగువకు అధికారులు విడుదల చేస్తున్నారు. బ్యారేజీ పూర్తిస్థాయి నీటి విలువ సామర్థ్యం 16.17 టీఎంసీలుగా ఉంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 50, 51వ డివిజన్లలోని కొండ ప్రాంతాల్లో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు CH Baburao, CPM corporator Boyi Satyababu పర్యటించారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాలను పరిశీలించి ప్రజలను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం విజయవాడ నగర పాలక సంస్థ పాలకపక్షం కొండ ప్రాంత వాసులను నిర్లక్ష్యం చేశాయని విమర్శించారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లోనూ ప్రజలను ఆదుకోవటానికి సహాయ చర్యలపై చర్చిస్తామని తెలిపారు.
ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటుందని బిక్కు బిక్కుమన ఉన్న పరిస్థితుల్లో మరి గతంలో ఇప్పటికే అనేక డివిజన్లో రిటైనింగ్ వాల్ నిర్మాణం కోసం కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చినా కానీ బడ్జెట్ నిధులు కేటాయింపు చేయకపోవడం, మరోవైపు కాంట్రాక్టులకు బిల్లులు చెల్లించట్లేదని చెప్పి పనులు ఆగిపోవడం, ఈ రకంగా కొండ ప్రాంతాల అభివృద్ధి అనేది ఎక్కడ వేసిన గొంగలు అక్కడేలాగా ఉంది. కొండ ప్రాంతానికి సంబంధించినటువంటి యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు 20 ఏళ్ల క్రితం చేసినా కానీ ఇంతవరకు వినియోగంలో తీసుకురాల. దీనివల్ల పిచ్చింగ్లు ఎక్కడికక్కడ లూజ్ అయ్యి జారిపోతున్నటువంటి పరిస్థితి, పడిపోతున్న పరిస్థితి కూడా జరుగుతుంది. అలాగే కొండ ప్రాంతాల్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణాల కోసం బడ్జెట్ కేటాయింపులు చేయట్లా, కార్పొరేట్ బడ్జెట్ అని పెట్టినా దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. గొల్లపాలెం గట్టు ప్రాంతం కానీ, అలాగే కోరి ప్రాంతం, మరి రక్షణ చర్యలు తీసుకోవాలి కోరి ప్రాంతాన్ని కానీ కోరినా కానీ కనీసం ఇంతవరకు చర్యలు ఏమాత్రం తీసుకోవడం లేదు. సొరంగ మార్గం అటు ఇటు రాకపోకలు సాగిస్తున్నటువంటి వేలాది మంది ప్రజలకి బండరాళ్ళు పడి అనేక మంది తీవ్ర గాయాలు అవుతున్నారు, మరణించే పరిస్థితి వస్తుంది. వాటికి చర్యలు తీసుకోమన్నా కానీ తీసుకునే పరిస్థితి జరగట్లా. ఈ రకంగా కొండ ప్రాంత ప్రజల ప్రాణాలని ఈరోజు గాలి వదిలేసినటువంటి పరిస్థితి. వీళ్ళ పదవులు, సీట్లు వీటికి సంబంధించి ఆలోచనలు తప్ప ఈ కొండ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ రిటైనింగ్ వాళ్ళు ప్రమాదంగా ఉన్నాయి, ఏ పడిపోయే స్థితిలో ఉన్నాయి, వాటిని ఏ రకంగా పడిపోకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలనేది వేసవి కాలంలో ఇవన్నీ పర్యటన చేయాలి.
పేటలో నిన్న కొండ చర్యలు విరిగిపడి ఇళ్లు దెబ్బతిన్నాయి. ఇంకా అనేక ప్రాంతాల్లో గొల్లపాలెం గట్టు కానీ, వించిపేట, ఇంకా మల్లికార్జునపేట, విద్యాధరపురం, అలాగే విజయవాడలో ఉన్నట్టు మొగలరాజుపురం, ఇంకా క్రీస్తురాజపురం, గుణదల, ఇంకా అనేక ప్రాంతాల్లో గతంలో సంవత్సరం క్రితం, 2 ఏళ్ల క్రితం దెబ్బతిన్నటువంటి లేకపోతే పడిపోయినటువంటి కొండ చర్యలకి ఇప్పటి వరకు రిపేర్లు చేయలేదు, రిటైనింగ్ వాల్స్ రక్షణ గోడలు కట్టలేదు. మరి 2-3 ఏళ్ళు కూడా కట్టకపోతే, దాని బడ్జెట్ కేటాయించకపోతే ప్రజల ప్రాణాలని ప్రభుత్వాలే తీస్తూ ఉన్నాయి. పడిపోతాయని ముందుగా హెచ్చరికలు చేసిన జనం పిటిషన్లు పెట్టుకున్న కళ్ళు తెరవట్ల. అందుకే కనీసం కొత్త ప్రభుత్వం వచ్చింది, అంతకుముందున్న ప్రభుత్వం పట్టించుకోవాలా. ఈ ప్రజాప్రతినిధులు స్పందించాలి. రేపు అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతా ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా విజయవాడ నగరపాలక సంస్థకి కొండ ప్రాంతాల అభివృద్ధికి 100 కోట్ల రూపాయల ప్రత్యేకమైనటువంటి ఒక ప్యాకేజీని ప్రకటించి కొండ ప్రాంతాల్లో రక్షణ గోడలు కట్టడం, అలాగే మెట్లు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు ప్రజలకు రక్షణ కల్పించాలి. అంతేకాదు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న అధికార ప్రధాన ప్రతిపక్షాలు హత్యలు, హింస వీటి మీద ఒకరికొకళ్ళు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు. మమ్మల్ని చంపేస్తున్నాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రామచంద్రాపురంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ మెగా జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ మేళాలో ప్రముఖ IT pharma కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువత అంతా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. గత ప్రభుత్వ సైకో పాలనకు భయపడి ఉన్న ఫ్యాక్టరీలు కూడా ఇతర రాష్ట్రాలకు వలసపోయాయని మంత్రి విమర్శించారు. నిరుద్యోగులకు సూపర్ 6లో 20 లక్షల ఉద్యోగాలిస్తామని chandrababu ప్రకటించారని ఆయన తెలిపారు.
వైసీపీ పార్టీ చిత్తశుద్ధితో లేదు. అదేవిధంగా వాళ్ళ ఆగ్రహానికి లోనయ్యే మరి యువత కానీ ఇవి నిరుద్యోగులు కానీ ఎవరో ఓటేయకపోవడం వల్లే ఈ 11 సీట్లకి పరిమితం అవటం కారణం. అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, మీరందరూ గమనించాలి, తొలి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అంటే నిరుద్యోగుల మీద, నిరుద్యోగుల కష్టాల మీదట ఆయన గమనించి అందరూ కూడా ప్రతి ఇంటికి ఉద్యోగం ఇవ్వాలన్న నెపంతో సూపర్ 6లో కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇవ్వని పక్షంలో, వెసులుబాటు లేని పక్షంలో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఆయన మాటలు స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు వికాస ఆధ్వర్యంలో లచ్చారావు గారి సహకారంతో ఈరోజు 35 కంపెనీల్ని ఈ జాబ్ మేళాకు ఆహ్వానించడం, హెచ్ఆర్లు రావటం, మరి నెక్స్ట్ ఎటువంటి రికమెండేషన్లు లేకుండా ఈ జాబ్ మేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడతో ఈ జాబ్ మేళా అనేది లేకపోతే నిరుద్యోగ సమస్యల మీద పోరాటం అనేది ఆగదు. నిరంతరం మేము ఈ 5 సంవత్సరాలు కూడా సుమారు నా శాఖే తీసుకుంటే, కార్మిక శాఖ తీసుకుంటే 29,000 ఫ్యాక్టరీలు కానీ, 7,000 బాయిలర్స్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్స్ 96 ఈఎస్ఐ హాస్పిటల్స్ కానీ ఉండటం జరిగింది. సో అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తద్వారా ఉద్యోగ అవకాశాలు ఈ 5 సంవత్సరాలు రాష్ట్రం నలుమూలల్లో ఈ జాబ్ మేళా అనేది పెట్టి ఈ నిరుద్యోగ సమస్య మీద నిరంతరం పోరాడతాం. అదేవిధంగా ఈరోజు సుమారు 4,000 మంది పైబడి యువత ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఇక్కడికి వచ్చాయి. మరి 2,000 మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిగతా 2,000 మంది లేకపోతే మిగతా వాళ్ళకి ప్రతి నెల ఇక్కడ జాబ్ 3 నెలలకు ఒకసారి జాబ్ మేళా అనేది నిర్వహిస్తాం. కాబట్టి అది గమనించాలి మీరు అందరూ కూడా. అది ఏ రోజు కూడా.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాటారం, మహదేవ్పూర్ మండలాల్లో భారీగా కురుస్తున్న వర్షానికి రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వర్షాభావ పరిస్థితుల్లో రైతులు కొంత ఆందోళన ఉన్నప్పటికీ ఈ వర్షాల కారణంగా కొంత భారం దిగిందని రైతులు తెలిపారు. అయితే మరోపక్క పత్తి విత్తనాలు మొత్తం నీట మునిగిపోవడం రైతులు లబోదిబోమంటున్నారు. కొన్ని గ్రామాలలో వరి పొలాలు కూడా నీట మునగడంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా వాతావరణ శాఖ మరో 3 రోజులు వర్షాలు కురుస్తాయని తెలపడంతో రైతులు అయోమయంలో పడ్డారు. భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షం కారణంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. భూపాలపల్లి KTK 2, KTK 3 open cast గనుల్లోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో రోజుకు 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగి కోట్లలో నష్టం వాటిల్లినట్లు సింగరేణి అధికారులు తెలిపారు. అంతేకాకుండా తాడిచెర్ల ఓపెన్ కాస్ట్లో వరద నీరు చేరడంతో వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడినట్లు అధికారులు తెలిపారు. మెదక్ జిల్లాలో ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారు వివిధ రకాల ఫలాలతో ఫలాంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. కాగా ఆషాఢ మాసంలో 5 ఆదివారాలలో 5 ప్రత్యేకతలతో అమ్మవారిని విశేష అలంకరణ చేసి భక్తులకు దర్శనమివ్వనున్నారు. దీంతో తెల్లవారుజాము నుంచి అమ్మవారి దర్శనం కోసం ఏడుపాయలలో భక్తుల రద్దీ నెలకొనడం జరిగింది.
శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. ఇక్కడ వనదుర్గా అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి. మరి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మూడవ ఆదివారము ఈరోజు విశేషంగా అమ్మవారికి అనేక ఫలాలతో అలంకరించడం జరిగింది. సర్వవాంఛా ఫల ప్రదాయిని అమ్మవారు. ఫలము అంటే కోరిక. ఈ యొక్క ఫలాలను సమర్పించడం వల్ల అమ్మవారికి అనేకమైనటువంటి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలిగి మనము ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉంటాము. ఈ యొక్క అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ముఖ్యంగా సంతానం లేని వారికి సంతాన సౌఖ్యం కలుగుతుంది. అదేవిధంగా మనము ధర్మానికి లోబడే సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. మరి తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ యొక్క వనదుర్గా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి. ఈ యొక్క ఫల అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల అనేకమైనటువంటి సమస్త.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని రాజుపేటలో దొంగలు హల్చల్ సృష్టిస్తున్నారు. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ కందుల లక్ష్మి ఇంట్లో చోరీ జరిగింది. సుమారు 10,000 నగదు తీసుకెళ్లినట్లు బాధితురాలు తెలిపారు. పోలీసుల ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈవిడ ముమ్మడివరంలో ఆడిట్ ఆఫీసులో పనిచేస్తారు. ప్రతి శనివారం కూడా ఇక్కడ ఇంటికి వచ్చి సోమవారం పొద్దున్న వెళ్ళిపోతారు. ఇక్కడ వాళ్ళ కందుల లక్ష్మి గారి ఇంటికాడ వాళ్ళ అమ్మగారు ఒక్కళ్ళే ఉంటారు. అదేవిధంగా ఈ వారం సోమవారం 15వ తారీఖు 15/7/2024 తేదీన లక్ష్మి గారు వాళ్ళ అమ్మగారిని తీసుకొని ముమ్మిడివరం వెళ్ళారు. ముమ్మిడివరం వెళ్ళి ఈ రోజున అనగా 27/7/2024 తేదీ మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో ఇంటికి వచ్చి చూసుకునేసరికి ఇంటి వెనక నుంచి బోల్ట్ ఓపెన్ చేసి, గెడ ఓపెన్ చేసి పడండి, బోల్ట్ ఓపెన్ చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న బీరువాని బ్రేక్ చేసి అందులో ఉన్న సుమారు 15 కాసుల బంగారాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించడం జరిగింది. అయితే సోమవారం నుంచి ఈవేళ వరకు 5 రోజులు లో ఎప్పుడు అఫెన్స్ జరిగింది అన్నది కూడా మేము వెరిఫై చేస్తున్నాం. ఈ 5 రోజుల్లో జరిగి ఉంటుంది. క్లూస్ టీమ్ వారు రావడం జరిగింది. మన మచిలీపట్నం డిఎస్పీ గారు కూడా మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు సార్ కూడా సీన్ విజిట్ చేశారు. ఎవరైతే సీసీ ఫుటేజ్లు అవి కూడా పరిశీలిస్తున్నాం. వీలైనంత త్వరగా ఈ కేసుని చేయిస్తాం.
సార్ ఇలా బాలాజీ
అదే అనుకున్నాం. అది కూడా ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి కాబట్టి ఫింగర్ ప్రింట్స్ అవి వచ్చినాయి. దాన్ని బట్టి పాతది అది ఇది ఒకటా కాదా అన్నది కూడా వెరిఫై చేసి ఎవరైతే దొంగతనం చేసి ఉంటారో వాళ్ళందరూ కొంతమంది సస్పెక్ట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎక్కడున్నారో వాళ్ళ సెల్ టవర్ లొకేషన్లో ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి వీలైనంత త్వరగా దొంగలు పట్టుకుంటాం.
నేను సోమవారం మా మదర్తో కలిపి నా ఉద్యోగరీత్యా సోమవారం ఊరెళ్ళాను. మా మదర్ని తీసుకుని మళ్ళీ ఈవేళ వచ్చాను. రేపు హాలిడే కాబట్టి వచ్చి తలుపులు అవి తీసేసరికి వంటగది తలుపు తెరిచున్నది. తర్వాత నాకు డౌట్ వచ్చి మేము అన్నీ లాక్ చేసుకుని వెళ్ళాము. వచ్చి చూసేసరికి బీరువా హ్యాండిల్ తీసేసి ఉంది, దగ్గరికి వేసి ఉంది. నాకు డౌట్ వచ్చి లాకర్ తీసి చూసేసరికి అది ఉండాల్సిన వస్తువులు ఏం లేవు.
ఏం పోయినా?
నేను బంగారం గొలుసులు అవి పోయినాయండి, వస్తువులు పోయినాయి.
ఎంత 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 వెయిట్?
సుమారుగా ఎన్ని గ్రాములు ఉంటుందండి?
సుమారు 120-130 గ్రాములు ఉంటాయండి అవి. నేను వెంటనే ఎనగదూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. సిఐ గారు, స్టాఫ్, క్లూస్ టీము అందరూ వచ్చారు. ఫింగర్ ప్రింట్స్ అవి కూడా అన్నీ తీసుకున్నారు.
క్యాష్ ఏమైనా ఉందండి?
క్యాష్ ఉందండి. క్యాష్ మా మదర్కి హెల్త్ బాగోదు, మేము రెడీగా పెట్టుకుంటాం.
సుమారుగా.
10,000 15,000.
ఈ తాళాలు వేసినా ఏమైనా కిటికీలు ఏమైనా
వెనక వైపు కిటికీలు దాన్ని దేనితోనో బలవంతంగా తీసి ఆ కిటికీల్లోంచి దేన్ని బట్టి ఆ గడలు తీశారండి. అది గమనించాము.
తిరుమలయపాలెం మండలంలోని బీరోలు గ్రామంలో కురుస్తున్న భారీ వర్షాలకు దామల్ల విజయ అనే మహిళ ఇల్లు కూలిపోయింది. ఇంటి గోడలు మట్టితో నిర్మాణం చేయడంతో వర్షానికి కూలిందని ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వ అధికారులు తనకు ఏదైనా ఆర్థిక సహాయం చేయాలని కోరుతున్నారు.
మాది ఆర్థిక పరిస్థితి, నాకు భర్త లేడు. మాది తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ భారీ వర్షాల వల్ల ఇల్లు కూలిపోయింది. మాకు ఆర్థిక పరిస్థితి ఇట్లా ఆవరించినట్టుగా అయిపోయింది. నా భర్త లేడు, ఇద్దరు పిల్లలు. నాకు గవర్నమెంట్ సాయం అందాలా, ప్రభుత్వ సాయం అందాలా, ఎలాంటి సాయం అందినా మాకు వినియోగించుకుంటాం. మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం. మాకు తప్పకుండా సాయం చేయాలండి. మా మట్టి గోడలు ఇల్లు, నాకు ఎవరు లేరు, వెనక ముందు ఎవరు లేరు. నా భర్త లేడండి. నాకు ఇద్దరు పిల్లలు చదివించుకుంటున్నా, పిల్లలు చదివించుకొని బతుకుతున్నా, కూలినాలు చేసుకొని. మాకు ఈ ఆర్థిక సమయంలో మాకు మీ సాయం కావాలని, మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం మేము. మా గోడలు కూలిపోయినాయి, మీ సాయం మాకు కావాలండి మంత్రి గారు. మాకు ఎలా మా ఆర్థిక పరిస్థితులు తీర్చండి మీరు, మేము కోరుకుంటున్నాం. మాకు వెనక ముందు అండ ఎవరు లేరండి. నాకు భర్త లేడు, ఆర్థిక పరిస్థితి అండి మాది. ఈ భారీ వర్షాలల్లో మాకు ఇల్లు కూలిపోయింది. మాకు ఎవరికి చెప్పుకోవడానికి కూడా మాకు వెనక ముందు సాయం లేకుండా అయిపోయింది. మీ సాయం కోసం ఎదురు చూస్తున్నాం మేము. నా.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం